చంద్రబాబునాయుడు పవన్ కల్యాణ్ మధ్య ఉన్నది అపవిత్ర పొత్తు అన్నారు మంత్రి కొట్టు సత్యనారాయణ. పవన్ బీజేపీని పెళ్లి చేసుకుని టీడీపీతో కాపురం చేస్తానని అంటున్నారని, ఆ పని చేసి కాపుల పరువు తీయొద్దని చెబుతున్నామని అన్నారు. పవన్ వ్యవహార శైలి చూసి ఆయన్ను ఎవరికైనా చూపించుండ్రా అంటూ జనం సినిమా డైలాగులు చెబుతున్నారని అన్నారు. జగన్ మళ్లీ సీఎం కాకుండా అడ్డుకోవడం చంద్రబాబు పవన్ వల్ల కాదని మంత్రి తెగేసి చెప్పారు.
ముఖ్యమంత్రిగానే అయితేనే నేను అసెంబ్లీలో అడుగు పెడతా అని బయటకు వచ్చి చెప్పింది. అసెంబ్లీలో మళ్ళీ నేను ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానని చెప్పొచ్చి బయటకు వచ్చిన తర్వాత ఎవరో కొంతమంది పత్రిక వాళ్ళు ఏదో సలహా ఇస్తే అప్పటికప్పుడు ప్రెస్ మీట్ అరేంజ్ చేసి ప్రెస్ ముందు ఏడవడం మొదలెట్టాడు. ఎందుకు ఏడుతున్నాడా, దేనికి ఏడవాల్సిన పని అంటే దేనికి ఏడుతున్నాడంటే ఎక్కి ఎక్కి ఏడుతున్నాడు. అంటే ఎన్ని అతన్ని ఇంకా అతని స్టేటస్ని దిగజార్చేస్తాయి కానీ అతని వ్యక్తిత్వాన్ని ఏం పెంచు. అయినా కూడా చీప్ ట్రిక్స్, ఏదో సానుభూతి మూటగట్టుకోవచ్చు అని అనుకున్నాడు, ఎదురు తిరిగి కొట్టింది, దాన్ని మళ్ళీ పక్కన పడేశారు. ఈ పేపర్ లేదు, దానికి ఏదో ప్రాముఖ్యత ఇద్దాం అనుకున్నారు. ఏడు మీ ఆలోచన కూడా చాలా శుద్ధ తప్పు అనుకునే పరిస్థితి వచ్చినప్పటికీ దాన్ని పక్కన పడేశారు. ఇవాళ తనకి 74 సంవత్సరాలు వచ్చేసినాయి. వయసు రీత్యా అతను చేయని తిరగలేని పరిస్థితి. ఈ పార్టీకి ఏదో రకంగా ఆయన కొడుకుని తీసుకొచ్చేసి మళ్ళీ రాష్ట్ర ప్రజల మీద రుద్దాలనే ఒక తపన ఆయన కడుపులో ఉంది. అది ఎలాగా అన్నది ఆలోచిస్తే పాపం మన పప్పు నాయుడు గారు నువ్వు పాదయాత్ర చేస్తే బాగుండదంటే ఆయన రసయమన నా వల్ల కాదు, నేను చేయను అది ఇదని చెప్తే మొత్తానికి అందరూ కూడగట్టుకుని అది కాదు ఇది కాదు అని బతిమాలి బామాలి మొదలు పెట్టించారు. మొదలు పెట్టించిన దగ్గర నుంచి కుప్ప నుంచి మొదలు పెట్టిన తర్వాత పాపం ఆయన పాదమహమ్మ వాళ్ళ మేనమామ గారు ఇంకా చావు బతుకులోనే ఉన్నాడు. ఈయన ఆ చిత్తూరు జిల్లా, ఆయన సొంత జిల్లా చిత్తూరు జిల్లా, ఎంత అపహాస్యం జరుగుతుందంటే అక్కడున్న నాయకులందరికీ కూడా కోటాలేసి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారు. అయినప్పటికీ కూడా ప్రజలను సమీకరించలేకపోతున్నారు. బంగారుపాలెం వచ్చేటప్పటికి కనీసం అక్కడ ఎవరు లెక్కకి కూడా లెక్క పెట్టడానికి కూడా లేని పరిస్థితులు ఉంటే ఆయనకు కారువాన్ ఒకటి ఉన్నాడు కదా, ఆ కారువాన్లోనే కూర్చుండిపోయాడు. ఇంకా వస్తారు ఇంకా వస్తారని 4-5 గంటలు కారువాన్లో వెయిట్ చేసినా కూడా ప్రజలు రాలేదు.